ఇంకా బిగ్ బాస్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే బిగ్ బాస్ హౌస్లో అయితే ఎవిక్షన్ షీల్డ్ అయితే టాస్క్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఈ ఎవిక్షన్ షీల్డ్ ఎవరికి దక్కుతుంది అనేది చాలామంది ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఈ వీడియోలో ఆ ఎవిక్షన్ షీల్డ్ ఎవరికి దక్కిందో కూడా చెప్పబోతున్నాను. ఇంకా ఈ ఎవిక్షన్ షీల్డ్ టాస్క్లో ఏముంటుంది అంటే ఒక ఇద్దరు కంటెస్టెంట్స్ అయితే ఒకరి గుడ్డునైతే ఆ పాము నోట్లో అయితే వేయాల్సి ఉంటుంది. ఇంకా ఇందులోనే భాగంగా ప్రోమో అయితే రిలీజ్ అయిపోయింది. ఇంకా ప్రోమోలో అయితే కొన్ని క్లిప్స్ అయితే చూపెట్టడం జరిగింది. ఇంకా మిగతా విషయాల గురించి మాట్లాడుకుంటే నబీల్ అవినాష్ కలిసి యష్మిని అయితే డిస్క్వాలిఫై చేస్తారు. ఇంకా యష్మి ఏమంటుంది అంటే నాకంటే ఇంకా కొంతమంది అస్సలు గేమ్ ఆడలేదు కదా, మరి నాదెందుకు తీస్తున్నారు అంటే ఇంకా వాళ్ళిద్దరైతే చాలా మంచి పాయింట్స్తోనైతే డిఫెండ్ చేస్తారు. కానీ యష్మి మాత్రం అసలు నాకంటే ఇంకా గేమ్ ఆడని వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళని తీసేయొచ్చు కదా, నన్నే కావాలని టార్గెట్ చేశారని అర్థమవుతుంది అని యష్మి అయితే అనడం జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత నిఖిల్ ఇంకా గౌతమ్ వీళ్ళిద్దరూ అయితే చాలా చక్కగా ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి టేస్టీ తేజానైతే అన్డిజర్వింగ్గా సెలెక్ట్ చేసుకొని తననైతే డిస్క్వాలిఫై చేస్తారు. ఇంకా టేస్టీ తేజ ఏమంటారు అంటే అందరూ పోయి నా మీద పడ్డట్టు మీరేందయ్యా నా కాడికి వస్తారు అని కొంచెం డిఫెండ్ అయితే చేసుకోవాలని ట్రై చేస్తాడు. కానీ వాళ్ళిద్దరు కూడా చాలా మంచి పాయింట్స్తోనైతే డిఫెండ్ చేస్తారు. ఇంకా టేస్టీ తేజ కూడా సరేలే మీరు అనుకున్నారు కదా, ఇంకా నేనేం చేస్తాను, చేంజ్ అయితే చేయలేం డిసిషన్ని, కాబట్టి ఇంకా మీరు అనుకున్నది ఏదో చేసేయండి అంటూ టేస్టీ తేజ అయితే అంటారు. ఇంకా చివరికి నబిల్ అయితే ఈ ఎవిక్షన్ షీల్డ్ని అయితే గెలుస్తాడు. ఇంకా మీరేమనుకుంటున్నారు, నిజంగా నబిల్ ఈ ఎవిక్షన్ షీల్డ్ని గెలుచుకోవడానికి అనర్హుడా లేదా అర్హుడా? కమెంట్ చేసి తెలియజేయండి.